విద్యాశాఖ నిబంధనలను బేఖాతరు చేస్తూ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు విచ్చలవిడిగా ఓపెనింగ్ పర్మిషన్స్ ఇస్తున్న మేడ్చల్ జిల్లా విద్యాశాఖ అధికారి విజయ్ కుమార్పై విచారణ జరిపి సస్పెండ్ చేయాలని, ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతంకై ఉండాల్సిన శ్రద్ధ ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలపై ఉండటం సిగ్గుచేటని ఆరోపిస్తూ అఖిల భారత యువజన సమాఖ్య మేడ్చల్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని ప్రజావాణిలో జిల్లా అదనపు కలెక్టర్ డి విజయేందర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు.
ఈరోజు మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ పరిధిలో ఈరోజు ప్రజావాణిలో మేడ్చల్ జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారి డీఈఓ అయినటువంటి విజయ్ కుమార్ గారి మీద ఫిర్యాదు చేశాము. ప్రధానంగా ప్రభుత్వ విద్యాశాఖ అధికారి అయినప్పటికీ ప్రభుత్వ నిబంధనలు బేఖాతరు చేస్తూ ఈరోజు ప్రభుత్వ విద్యాసంస్థల బలోపేతానికి పనిచేయకుండా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థల ఆగడాలకు లేకుంటే అనధి అనధికార కళాశాలలకు పాఠశాలలకు పూర్తిగా ఏమో వత్తాసు పలుకుతుంది. దీన్ని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే సదరు అధికారి అనేక సందర్భాల్లో ఫిర్యాదు చేసినప్పటికీ ప్రభుత్వ విద్యా సంస్థలు పూర్తిగా మౌలిక మౌలిక వసతుల కల్పన కోసం ప్రభుత్వం ఇతర రంగులకు సంబంధించి పూర్తిగా అమ్మ ఆదర్శ పాఠశాల పథకం కింద ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాల్సిన విద్యాశాఖ అధికారి కేవలం ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల పాఠశాలల అనధికార క్యాంపస్లకు విచ్చలవిడిగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి విచ్చలవిడిగా ఓపెనింగ్ పర్మిషన్లు ఇచ్చారు. ప్రధానంగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో పూర్తిగా వాటికి పర్మిషన్ రావాలంటే ప్రధానంగా ప్రధానమైనటువంటి వాటికి ఆట స్థలం కానీ, లేకుంటే శానిటరీ సర్టిఫికేట్ కానీ, ట్రాఫిక్ ఎన్ఓసి కానీ, లేకపోతే బిల్డింగ్ సంబంధించిన పటిష్ట సర్టిఫికేట్ ఇవన్నీ ఉండటంతో పాటు పూర్తిగా ప్రతి పాఠశాలలో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టి ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధులను సమీకరించి వాటికి అనుమతులు జారీ చేయాలి. కానీ ఈ అనుమతులు ఏవి జారీ చేయకుండా కేవలం కేవలం పత్రాలకు సమర్పిస్తే చాలు, విచారణ చేయకుండా ఈరోజు విచ్చలవిడిగా డబ్బులు కకృతి కాసుల కకృతి పడి ఈరోజు పూర్తిగా విద్యాశాఖను కూడా భ్రష్టు పట్టించే విధంగా డీఈఓ వ్యవహరిస్తున్నారు. ఆమెను తక్షణమే అనేక దఫాల్లో కూడా గత ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి సర్క్యులర్ జారీ చేశారు. ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాలలో కూడా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ను లేకపోతే ఇతరత్ర సామాగ్రిని కూడా పాఠశాల ఆవరణలో పూర్తి అమ్మకాలు జరపొద్దని చెప్పి ఆమె సర్క్యులర్ రిలీజ్ చేశారు. కానీ దానికి సంబంధించి ఎక్కడ కూడా పర్యవేక్షణ చేయలేదు, ఏ ఒక్క పాఠశాల మీద కూడా చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఉంది. అందుకే అనేక పాఠశాలలు, అదేవిధంగా పదవ తరగతి పాఠశాలకు సంబంధించి అనుమతులు లేకున్నా కానీ నామినల్ రోల్స్ విషయంలో కూడా పూర్తిగా అవకతవకలకు లేకుంటే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. అందుకే స్పష్టమైనటువంటి సమగ్ర విచారణ జరపాలి. మేడ్చల్ సంబంధించిన డీఈఓ విజయ్ కుమార్ మీద సమగ్ర విచారణ జరపాలి, ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.
మేడ్చల్ జిల్లాకు సంబంధించిన డీఈఓ కేవలం తను ప్రైవేటు అదేవిధంగా కార్పొరేట్ స్కూళ్ళకి పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ ప్రభుత్వంలో జీతాలు తీసుకుంటూ ప్రభుత్వం కోసం పనిచేయాల్సిన డీఈఓ గారు ఇక్కడ భిన్నంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కేవలం ఓపెనింగ్ పర్మిషన్ల ద్వారా, అదేవిధంగా ఎక్కడైతే స్కూళ్ళకి సరైన నామ్స్ లేవో వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన డీఈఓ గారు ఎక్కడ కూడా అటువంటి చర్యలు పాల్పడట్లేదు. ఒకవైపు ప్రభుత్వ బళ్ళు, అదేవిధంగా అనేక బళ్ళు పెద్ద ఎత్తున మేడ్చల్ జిల్లాలో ప్రారంభం ప్రారంభం అయినాయి. ఎక్కడ కూడా వాటికి సంబంధించిన ఎక్కడ వేసిన గొంగడి అదే విధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా డివో మీద ఖచ్చితంగా ఫిర్యాదు తీసుకోవాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్య మేడ్చల్ జిల్లాగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.